దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినమున గడిచిన మాసమంతా కూడా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి మరొక మాసమునిచ్చి ఉన్నాడు కదా. ఈ మాసములో దేవుడు మీ జీవితంలో చేయబోయేటటువంటి కొత్త కార్యము, మరొక కొత్త నెల మీకు ఇచ్చి ఉన్నాడు కదా. ఆయన మీ జీవితములో లేక మీ కుటుంబములో, మీ సంఘములో నూతనమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని చెప్పేసి అని ఆయన స్వరము మీకు ఎప్పుడైతే వినబడుతుందో, ఆ స్వరమును విని ఆయన చూపించిన త్రోవలో మీరు ఎప్పుడైతే నడుచుకుంటారో మీ జీవితంలో క్రొత్త కార్యం జరగబోతూ ఉంది. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, నూట నలభై మూడవ కీర్తన పదో వచనంలో, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారంగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము, దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఎంత చక్కని మాట అండి. భక్తుడు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నారు. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని చెప్పేసి అని ఆయన అక్కడ దేవునికి ఆయన ఎంతగానో మొరపెట్టుకుంటున్నాడు, సాగిల పడుతూ ఉన్నాడు, ఆయన విధేయత చూపుతూ ఉన్నాడు. దేవుడికి ఎప్పుడైతే విధేయత చూపినాడో దేవుడు ఆయన జీవితంలో చేస్తున్నటువంటి కార్యము యెషయా గ్రంథము నలభై రెండవ అధ్యాయము పదహారవ వచనము, వారెరుగని త్రోవలలో వారిని నడిపింతును, వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. దేవుని బిడ్డలారా, దేవు దయగల నీ ఆత్మ, దేవుని ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని చెప్పేసి భక్తుడు అంటున్నాడు. మరొక క్రొత్త యొక్క మాసంలోనికి లేక నెలలోనికి మీరు వచ్చి ఉన్నారు. ఈ నెలలో దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉంది. ఈ నెలలో దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నప్పుడు చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేస్తూ ఉంది దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. దేవుని బిడ్డలారా, నీవు క్రీస్తునందు ఉన్నప్పుడు నీ జీవితము సమభూమి గల ప్రదేశమందు ఆయన నడిపిస్తూ ఉంటాడు. నీ జీవితము వెలుగులో ఉంటూ ఉంది, వెలుగు మార్గంలో నీవు నడుస్తూ ఉంటావు. పాతవి నీ జీవితంలో ఉన్న పాతవన్నిటిని కూడా శ్రమలు, ఇబ్బందులు, ఇరుకులు, సమస్యలు, శోధనలు వాటన్నిటి కూడా ఆయన గతింపజేస్తూ ఉన్నాడు. మరెన్నడు కూడా నీవు ఆయన నీకు జ్ఞాపకం తీసుకొని రాడు. నువ్వు జ్ఞాపకం చేసుకోకుండా ఆయన మరొక క్రొత్త కార్యములు, క్రొత్త యొక్క స్థితిని, క్రొత్త యొక్క అడుగులు, క్రొత్త జీవితమును నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో ఆయన కలగజేస్తా ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. మార్కు సువార్త మొదటి అధ్యాయము ఇరవై ఏడో వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, అందరూ విస్మయమొంది ఇదేమిటో, ఇది కొత్త బోధగా ఉన్నదే, ఆయన అధికారముతో అపవిత్రాత్మలకును ఆజ్ఞాపింపగా అవి ఆయనకు లోబడుచున్నవని ఒకనితో ఒకడు చెప్పుకొనిరి. వెంటనే ఆయనను గూర్చిన సమాచారము త్వరలో గలిలయ ప్రాంతం అందంతటను వ్యాపించెను. దేవుని బిడ్డలారా, ఇదేంటి కొత్త బోధగా ఉంది? ఇన్ని దినములు నువ్వు విన్నటువంటి బోధకి ఇప్పుడు వినే బోధ కొత్తగానే ఉంటుంది. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ కార్యము జరగనైంది. నీ జీవితంలో ఎన్నడూ చూడనటువంటి అద్భుత కార్యములు నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో, మీ సంఘములో దేవుడు చేయబోతూ ఉన్నాడు. అద్భుతమైన కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఆ అద్భుత కార్యములు నీ ఉన్నటువంటి చోట మొత్తం కూడా వ్యాపింపజేస్తా ఉన్నాడు. నీ సంఘములో జరిగేటటువంటి అద్భుతమైన ఆశ్చర్యమైన కార్యములు కూడా, క్రొత్తగా జరుగుతున్నటువంటి అద్భుతములు మొత్తము కూడా మీ గ్రామములో, మీ ప్రదేశంలో, మీ పట్టణములో వ్యాపింపజేయబోతూ ఉన్నాడు దేవుడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట మార్కు సువార్త పదహారో అధ్యాయము పదిహేడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనబడును, ఏవనగా నా నామమున దయ్యములను వెళ్ళగొట్టుదురు, క్రొత్త భాషలు మాట్లాడుదురు, పాములను ఎత్తి పట్టుకొందురు, మరణకరమైన దేది త్రాగినను అది వారికి హాని చేయదు, రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురని వారితో చెప్పెను. ఎంత అద్భుతమైన కార్యము! నీవు నమ్మినట్లయితే నీ ద్వారా దేవుడు క్రొత్తగా అద్భుత కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. నీ ద్వారా అనేకులకి సువార్తను ప్రకటించబోతూ ఉన్నాడు. నీ ద్వారా అనేకులని ఆయన సరిచేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యములు ఈ నూతన నెలలో దేవుడు నీ సంఘములో, నీ కుటుంబంలో చేయించబోతూ ఉన్నాడు. నీవు నమ్మినట్లయితే ఈ కార్యములు నీవు చూస్తావు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరో అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి, ఘనత, పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువనియు యెహోవా ఈ దినమున ప్రకటించెను. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ దినమున ఈ కొత్త నెలలో ప్రకటిస్తున్నాడు, ఆయనకి నీవు ప్రతిష్ఠిత జనమై ఉందువని.
నీకు నీ సంఘానికి గొప్ప పేరు, ఘనత, కీర్తి సమస్తమును కూడా ఆయన క్రొత్తగా కలగజేయబోతూ ఉన్నాడు. ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట కూడా ఇదే. దేవుడు నిన్ను గొప్పగా నడిపించబోతూ ఉన్నాడు. ప్రతి సేవకుణ్ణి దేవుడు గొప్పగా నడిపించబోతున్నాడు. ఆయన ఆత్మ కార్యముల ద్వారా ప్రతి బిడ్డని ఆయన తాకబోతున్నాడు. అటువంటి గొప్ప కార్యములు మీ కుటుంబంలో, మీ సంఘములో నిండారుగా జరుగునుగాక. ఆమేన్.